మా సైడ్ ఆడపిల్లకి ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు బుట్టి పెడతారనమాట. ఎయిత్ మంత్ బుట్టి పెడతారు. అది ఏంటంటే స్వీట్స్ అవన్నీ పంపిస్తారనమాట. సో అవి ఏంటి ఏంటి అనేది ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. అందరూ కలిసి ఇలా ఇలా వండుతుంటేనే చాలా కడుపు నిండిపోతుంది నాకు. కడుపు కళ్ళు రెండు నిండిపోతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి అరిసెలు ప్రిపేర్ చేస్తున్నారు. అరిసెలు అండ్ రెసిపీ ఏమి యాడ్ చేయట్లేదు, కానీ నా హ్యాపీనెస్ షేర్ చేస్తున్నాను మీతో. అండ్ అరిసెలు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరిసెలు అండ్ లడ్డూలు కూడా చేశారు. లడ్డూలు నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. లడ్డూలు అయితే చాలా భారీ ఎత్తున ప్రిపేర్ చేశారు. అరిసెలు అండ్ ఆల్సో గవ్వలు, గోరుమిటలు అంటారు కదా, గవ్వలు కూడా ప్రిపేర్ చేశారు. అండ్ జంతికలు కూడా వేశారు. ఇవన్నీ కూడా ఆడపిల్లకి అమ్మ అత్తవారింటికి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి పంపించడానికి అత్త వాళ్ళకి ఇస్తారనమాట. బుట్టిలా అంటారు, సారే అనమాట, ఎయిత్ మంత్ సారే. అండ్ జంతికలు చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ను సున్నుండలు చేసుకున్నాము. సున్నుండలు వచ్చేసి మినప సున్నుండలు ఉంటాయి కదా, నేతి సున్నుండలు, నేతి సున్నుండలు చేసాము. అన్నీ ఎంత టేస్టీగా వచ్చాయంటే అంత టేస్టీగా వచ్చాయి. అండ్ మీ సైడ్ ఏవైతే స్వీట్స్ ఇచ్చుకుంటారు ఆడపిల్లకి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారనమాట. లడ్డూలు అయితే చాలా ఎక్కువ ప్రిపేర్ చేశాను. నేను రేపు అప్డేట్ చేస్తా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకేనా? టాటా.